ఈ ఐదు కూరగాయలను మీరు డైలీ ఫుడ్లో తీసుకుంటే మీ బరువును వేగంగా తగ్గిస్తాయి. అవి ఏంటో ఈ వీడియోలో చూద్దాం. వీడియోని లాస్ట్ వరకు చూడండి. నంబర్ వన్, సొరకాయ. ఇది నైంటీ పర్సెంట్ నీటితో ఉంటుంది. క్యాలరీస్ తక్కువగా, ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. జ్యూస్ తాగితే వేగంగా ఫ్యాట్ని బర్న్ చేస్తుంది. నంబర్ టూ, కీరదోస. ఇది బరువు తగ్గించడంలో సూపర్ హెల్ప్ చేస్తుంది. సమ్మర్లో శరీరానికి చల్లదనాన్ని ఇచ్చే సూపర్ కూరగాయ. నంబర్ త్రీ, బెండకాయ. ఇందులో సొల్యూబుల్ ఫైబర్ ఉంటుంది. ఇది డైజెషన్ను బాగుంచుతుంది, హంగర్ను తగ్గిస్తుంది. నంబర్ ఫోర్, బీరకాయ. ఇందులో జీరో ఫ్యాట్, జీరో కొలెస్ట్రాల్ ఉంటుంది. రోజు తింటే బాడీలో టాక్సిన్స్ అన్ని బయటపడతాయి. Number five, cabbage. ఇది మెటబాలిజంను పెంచుతుంది. క్యాలరీలు తక్కువగా ఉండడంతో బరువు తగ్గించడంలో సహాయపడుతుంది. ఈ కూరగాయల్ని స్టీమ్ చేసి లేదా సలాడ్లో తీసుకుంటే ఫలితం డబుల్ ఎక్స్ ఫాస్ట్గా ఉంటుంది. ఈ ఇన్ఫర్మేషన్ని లావుగా ఉన్నారని బాధపడే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలానే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.